హాయ్ ఫ్రెండ్స్ అండ్ పిల్లలు, ఈరోజు నిధిశ్రీ మన అందరికీ ఒక మంచి కథ చెప్తుంది. ఓకే, ఆ కథలో నీతి ఏంటో మీరు కామెంట్లో చెప్పాలి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కథ పేరేంటో చెప్పు చెప్పు పిల్లలందరికీ పలకరించు.
హాయ్ పిల్లలు, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒక కొత్త కథ చెప్పబోతున్నాను. అది ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ కొత్త వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కథ పేరేంటంటే తెలివైన కాకి. ఫస్ట్ ఒక అడవిలో అనగనగా తెలివైన కాకి.
తెలివైన కాకి.
ఒక అడవిలో అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉంటుంది. దానికి బాగా ఆకలి వస్తుంది అనమాట. అప్పుడు ఏం చేస్తుంది? ఫుడ్ కోసం వెతుకుతూ ఉంటుంది అనమాట. ఫుడ్ కోసం వెతుకుతూ ఉంటుంటే ఒక కాకి ఎగురుకొని వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చుంటుంది. అప్పుడు వెళ్ళి కూర్చుంటే అప్పుడు ఆ జాగ్రత్తగా చూస్తే దాని కాళ్ళ మధ్యలో ఒక రోటీ ఉంది, చపాతి ఉందన్నమాట. అది నక్క చూసింది. నక్క చూస్తే అబ్బా రోటీ ఉంది, తినేద్దాము, ఎలాగో ఒకలా లాగేసుకొని తినేద్దాము అని అనుకుంటుంది. అని అనుకున్న తర్వాత ఏమొచ్చి ఇప్పుడు ఆ కాకి దగ్గరికి వెళ్తుంది. కాకి బావా, కాకి బావా, నువ్వు పాడితే నాకు చాలా ఇష్టం, నేను విన్నాను ఎక్కడో చాలా బాగుంటుందంట నువ్వు పాడితే, ఒక్కసారి నా కోసం పాడతావా అని అంటది. అప్పుడు ఈ కాకి ఏం చేస్తుంది? ఈ కాకి ముందే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఏంటంటే ఈ నక్క ముందే వచ్చి ఈ సేమ్ రోటీ అలాగే పాట పాడమని చెప్పి లాగేసుకుంటుంది. ఈ కాకి వదిలేస్తుంది పాట పాడుతున్నప్పుడు. వదిలేస్తేనేమొచ్చి ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ఇన్సిడెంట్ గుర్తొస్తేనేమొచ్చి ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తే దానికి అప్పుడు తెలుగుగా ఆలోచిస్తుంది. తెలుగుగా ఆలోచించిన తర్వాత తనకు ఐడియా వస్తుంది. అప్పుడు సరే అయితే నేను నీకోసం పాట పాడతాను అని చెప్తుంది. సరే ఓకే పాడు అని అంటుంది నక్క. అప్పుడేమొచ్చి ఆ రోటీ నోట్లో ఉన్నది కాలు కింద పెట్టి పాడడం మొదలెట్టింది.
ఓకే.
పాడడం మొదలు పెడితే అప్పుడు నక్కకి చెవులు మొత్తం కాకి కాకి సౌండ్ ఎలాగుంటుంది, ఒక ఒక అనుకుని గంభీరంగా ఉంటుంది కదా.
అవును అవును.
గంభీరంగా ఉండడం వల్ల చెవు మొత్తం అచ్చా ఏంటిది ఇలాగుంది, ఏంటి చెత్తలా ఉంది, బాగోలేదు అసలు అని అనుకుంటుంది మైండ్లో. కానీ మనకు రోటీ అవసరం కదా నక్కకి.
అవును అవును.
అదనమాట సంగతి.
నక్క చాలా తెలివైనది తెలుసా? జిత్తులు, దాని నక్కకి ఒక పేరు కూడా ఉంది మా చిన్నప్పుడు, జిత్తులు మారి నక్క అంటారు కదండి, అంతే కదా?
జిత్తులు మారి నక్క.
అంతే. ఇప్పుడు ఈ కాకి కింద పెట్టుకొని మొదలెడుతుంది. అబ్బా ఈ ఐడియా ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఇంకో ఐడియా ట్రై చేద్దాం అనుకుంటుంది. కాకి మళ్ళీ స్టార్ట్ చేస్తుంది ఇంకోటి. కాకి బావ కాకి బావ, నువ్వు డ్యాన్స్ వేస్తే చాలా బాగుంటుందంట, నాకు అందరూ చెప్పారు, ఒక్కసారి నీ డ్యాన్స్ చూడాలని ఉంది అని అంటది. అంటేనేమొచ్చి ఇప్పుడు మళ్ళీ తెలివిగా ఆలోచిస్తుంది కాకి. తెలివిగా ఆలోచిస్తుంది ఏంటి అని, ఈ కాకి నేను డ్యాన్స్ వేస్తే నా కాళ్ళలోంచి రోటీ పడిపోద్ది, అప్పుడు అది లాక్కొని వెళ్ళిపోద్ది అని అనుకుంటుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఈ రోటీ ఉంది కదా, నోట్లో పెట్టుకొని డ్యాన్స్ చేయడం మొదలెడుతుంది. దాని డ్యాన్స్ ఎలాగుంటుంది, ఏదో పిచ్చి కోతి గింతల్లా వేస్తూ ఉంటుంది. అచ్చా చూడు చూడు నా డ్యాన్స్ చూడు, నా నాట్యం చూడు, బాగుందా అని అడుగుతూ ఉంటుంది.
ఓకే.
అని అడుగుతూ ఉంటే, అబ్బా ఏంటి నాకు ఈ దరిద్రము, రోటీ కోసం ఇంత కష్టం పడాల్సి వస్తుంది అని అనుకుంటుంది నక్క.
ఎవరు? నక్క.
నక్క అనుకుంటుంది. ఇప్పుడు కాకి మనసులో అనుకుంటుంది, దీనికి అనుకుంటూ ఉంటుంది, నా డ్యాన్స్ అవి చూసి ఇవి ఆనందపడుతూ ఉంటుంది, నెక్స్ట్ నా రోటీ కూడా నేను కాపాడుకోవచ్చు అని అనుకుంటుంది. దీనికి తెలియదు కదా డ్యాన్స్ బాగుందా లేదా అని చెప్పడానికి, దాన్ని బాగాలేదు అనుకుంటుంది కదా. ఇప్పుడు ఈ ఐడియా కూడా ఫెయిల్ అయిపోయింది అని అనుకుంటుంది నక్క. సరే సరే అని అంటుంది నక్క. అప్పుడు ఆపుతుంది కాకి. కాకి ఆపితే ఆ తర్వాత నక్క ఏమంటది, నువ్వు కాకి బావా నువ్వు డ్యాన్స్ చేస్తూ పాట పాడుతూ చేస్తే నాకు నా జన్మ ధన్యమైపోద్ది అని అన్నది. అంటేనేమొచ్చి అప్పుడు ఏమవుతుంది, ఈ కాకి మళ్ళీ ఆలోచిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుంది. అప్పుడేమొచ్చి తనకు ఐడియా దొరుకుతుంది. అప్పుడు ఏం చేస్తుంది అంటే, రోటీ ఉంది కదా, ఆ రోటీ తినేసి స్టార్ట్ చేస్తుంది పాడడం, డ్యాన్స్ చేయడం. అది చూసిన తర్వాత నక్కకి ఇంకా అసలు పోయే, ఇంకా మరి లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వస్తుంది ఏంటి, తిరిగి రాదు కదా. ఇంకా అసలు పోయే దాన్ని పాట డ్యాన్స్ చూస్తుంటే వాంతి వచ్చేస్తుంది దానికి. అప్పుడేమొచ్చి అది తిరిగి వెళ్ళిపోతుంది నక్కకి.
ఎవరికి వాంత? నక్క.
నక్కకి.
నక్కకట వాంతి వస్తుంది.
అప్పుడు అది వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే అప్పుడు కాకంటది, నక్క బావ నక్క బావ చూడు నా డ్యాన్స్ చూడు, నా పాట పాడుతున్నా చూడు అంటే, అప్పుడు అబ్బా నాకు ఏంటి కర్మ అని అనుకుంటా.
అంటే ఇంకా ఈ స్టోరీలో నీతి ఏంటో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను నీతి చెప్తాను. తెలివిగా ఆలోచిస్తే, సమయస్ఫూర్తిగా ఆలోచిస్తే ఏ పనన్నా అయిపోద్ది.
తెలివైన, అందుకే కాదు కథ పేరు తెలివైన కాకి.
తెలివైంది. తెలివైన కాకి. తెలివైన
తెలివైన కాకి. <laughs> ఓకే, చెప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కథ. ఈ కథ.
కదా, ఈ కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట కూడా కొట్టండి. New subscribers
please subscribe చేసుకోండి. చాలా మంది ఛానల్ చూసుకోకుండా ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చాలా మంది చూస్తున్నారు షార్ట్స్. దానివల్ల ఉపయోగం ఉండదండి మాకు, మా కష్టం దేనికి ఉపయోగపడదు. అందువల్ల దయచేసి వీడియోని కంపల్సరీగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. Please Please subscribe చేసుకోండి.
please. Thank you.
Thank you.
Thank you.